ఉన్నారు అంటే మరెవరూ లేరు ప్రభా. మా కొరకు ఆలోచించే దేవుడుగా, నాథుడుగా, రక్షకుడుగా, ప్రభువుగా, సమస్తమైనటువంటి నాయన కార్యాలు చేయగట్టే కార్యోన్ముఖుడుగా ప్రభా మీరు మా జీవితాల్లో ఉన్నందుకై మీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీ పాదాలు పట్టుకొనుటకై మరొక సంవత్సరం మాకు ఉచితంగా నాయన ఇచ్చినందుకు నీకు వందనాలు. నాయన, నీ ఉచితమైన రక్షణతో ఉచితమైన ఆయుష్ను, ఆరోగ్య బలమును, శక్తిని నాయన ఉన్నటువంటి పరిసర ప్రాంతములను ప్రభా నీ కృపను బట్టి పొందుకునేటువంటి అవకాశమును ఇచ్చినావు. అందుని బట్టి నీకు వందనాలు నాయన. మరి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు గత సంవత్సరం ఒకవేళ నీకు ఎక్కడైనా వ్యతిరేకంగా బాధ పెట్టి జారిపోయి పడిపోయి నాయన గాయపరిచి ఉన్నామేమో తండ్రి, మరొకసారి క్షమాపణ వేడుకుంటున్నాం, విజ్ఞాపనము చేస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు నాయన. దయచేసి మమ్మల్ని క్షమించి నూతన సంవత్సరమునకు అనుమతించిన నాయన మా ద్వారమా, మా మార్గమా, నీకు వందనాలు తండ్రి. ఈ సంవత్సరమైనా నీకు నమ్మకంగా తండ్రి.